ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంటర్ విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వం అయితే శుభవార్త చెబుతోంది. ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ అయితే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇంటర్ విద్యార్థులందరికీ కూడా మంత్రి నారా లోకేష్ శుభవార్త చెప్పారు. రాష్ట్రంలోని పదమూడు వందల యాభై ఐదు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుతున్నటువంటి సుమారు లక్ష మంది విద్యార్థులకు ఉచితంగా జేఈఈ అలాగే నీట్ కోచింగ్ అందిస్తుంది. ఏపీ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించారు. విద్యా సంస్కరణలో భాగంగా ఏపీ ప్రభుత్వం ఈ కార్యక్రమం ప్రారంభించింది. సాంఘిక ఆర్థిక అసమానతలను తొలగించి గ్రామీణ విద్యార్థుల ప్రతిభను జాతీయ స్థాయిలో చాటేందుకు ఏపీ ప్రభుత్వం ఈ కార్యక్రమం అమలు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కింద ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు దీని ద్వారా ప్రయోజనం కలగనుంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టుల మీద నిపుణులు రూపొందించిన మెటీరియల్తో వీరికి మెటీరియల్ అంతా కూడా వీరికి అందించనున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన విద్యా నిపుణులందరూ ఆరు నెలల పాటు శ్రమించి స్టడీ మెటీరియల్ రూపొందించారు. అలాగే ఈ విద్యార్థుల కోసం కాలేజీ పని వేళలను కూడా తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పొడిగించారు. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కోసం ప్రత్యేకంగా రెండు గంటలు కేటాయిస్తున్నారు. మరోవైపు ఇంటర్ విద్యార్థులకు పోటీ పరీక్షల కోసం స్టడీ మెటీరియల్ అందించే విషయంపై మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కింద ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభించినందుకు గర్వంగా ఉందంటూ నారా లోకేష్ పేర్కొన్నారు. పదమూడు వందల యాభై ఐదు జూనియర్ కళాశాలల్లోని లక్ష మంది విద్యార్థులకు నిపుణులతో కూడినటువంటి స్టడీ మెటీరియల్తో పాటు జే ఉచిత జేఈఈ నీట్ కోచింగ్ అందజేస్తున్నట్లు తెలిపారు. భారతదేశంలోనే మొదటి మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యా సంస్థలో విద్యా వ్యవస్థలో ఐఐటి నీట్ స్థాయి విద్యా విద్యా మద్దతును అందించడం ఇదే తొలిసారని నారా లోకేష్ అభిప్రాయపడ్డారు. గ్రామీణ ప్రతిభ జాతీయ ఆకాంక్షల మధ్య అంతరాన్ని తగ్గించే నిర్ణయం అని తెలిపారు. ఎంపీసీ, బైపీసీ విద్యార్థులు ఇప్పుడు రోజువారీ కోచింగ్తో పాటు అభ్యాస గంటల పొడిగింపు, నిర్మాణాత్మక పరీక్షలతో పాటుగా ఉన్నత ప్రైవేట్ సంస్థల మాదిరిగానే విద్యార్థుల పురోగతిని కూడా తెలుసుకోవచ్చని నారా లోకేష్ పేర్కొన్నారు. నాణ్యమైన విద్య ప్రతి పిల్లల హక్కు అంటూ ట్వీట్ చేసిన లోకేష్ ఈ మోడల్లో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి విద్యార్థికి పెద్ద కలలు కనడానికి, వాటిని సాధించడానికి అవకాశాన్ని ఇస్తుందంటూ పేర్కొన్నారు.